ఏఎం న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని YPPM ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో 1986-87 సంవత్సరం 10వ తరగతి బ్యాచ్ పూర్వ విద్యార్థుల సమ్మేళనం ఆదివారం ఘనంగా నిర్వహించారు. ఆళ్లగడ్డ మండలం ఎస్ లింగందిన్నె గ్రామ సమీపంలోని ఇరిగెల గార్డెన్స్లో నిర్వహించిన పూర్వ విద్యార్థుల సమ్మేళనం అపూర్వ రీతిలో కొనసాగింది. ఎస్ఎస్సి బ్యాచ్ విద్యార్థులైన ఇరిగెల ప్రతాప్ రెడ్డి, కర్నూలుకు చెందిన సయ్యద్, జర్నలిస్టు ఖాసిం వలీ, కోటేశ్వరరావు తదితరుల ఆధ్వర్యంలో ఈ సమ్మేళనం నిర్వహణకు అన్ని ఏర్పాట్లు చేశారు. సుదూర ప్రాంతాల నుండి వివిధ వృత్తులలో స్థిరపడిన స్నేహితులంతా ఒకే వేదికపై కలిసి ఒకరినొకరు ఆప్యాయత, అనురాగాలతో పలకరించుకున్నారు. తమ ఉన్నతికి కారణమైన విద్య నేర్పిన గురువులను తలుచుకున్నారు. చనిపోయి తమ మధ్య లేని స్నేహితులకు కూడా శ్రద్ధాంజలి ఘటించారు. చాలా సంవత్సరాల తర్వాత కలిసిన సహచరులంతా వారు చదువుకున్న రోజులు గుర్తుకు తెచ్చుకొని ఆనందభరితులై డాన్స్, ఆటపాటలు, సాంస్కృతిక కార్యక్రమాలలో పాలుపంచుకొని విందు వినోదాలతో కాలక్షేపం చేశారు.
నా ప్రియమైన మిత్రులు, 87-86 batch, 5th class batch రెండో సంవత్సరం ఆత్మీయ సమ్మేళనానికి వచ్చి ఇక్కడ ఆనందంగా గడుపుకున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే రాబోయే మూడవ ఆత్మీయ సమ్మేళనానికి 100కి 100% అందరం వచ్చి ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం చేసుకుంటామని మా అందరి తరపున ప్రమాణం చేసి చెప్తున్నాం. అలాగే ఇప్పుడు మా మిత్రులందరూ ఒక నిర్ణయం తీసుకున్నారు. మేమే కాదు, మనమే కాదు, మన కుటుంబ సభ్యులు, మన ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఇలాంటి ఆత్మీయ కలయిక పెట్టుకొని మనమందరం ఒక సంతోషకరమైన వాతావరణంలో ఆత్మీయ సమ్మేళనం చేసుకొని బాగా ఉండాలని అందరూ మనస్ఫూర్తిగా ఒక నిర్ణయం తీసుకున్నాం. దానికి రాబోయే సంక్రాంతి కంటే ముందు అంటే 12 కానీ 13వ తారీఖు కానీ మా కుటుంబ సభ్యులతో మేము అందరం కలిసి మా మిత్రులమందరం కుటుంబ సభ్యులం ఇక్కడ ఆత్మీయ సమ్మేళనం చేసుకోవాలని నిర్ణయించడం జరిగింది. దీనికి మా మిత్రులందరూ అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
1986-87 10వ తరగతి విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం రెండవది ఈరోజు ఇరిగెల గార్డెన్స్ నందు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి 86-87 10వ తరగతి విద్యార్థులు విచ్చేసి ఎంతో సంతోషంగా గడపడం జరిగింది.
ఈ బ్యాచ్ అందరూ 50 సంవత్సరాలు పైబడి ఉన్నవారే. మనకి ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు మన స్ట్రెస్ను తగ్గించుకోవడానికి ఎంతో ఉపకరిస్తుంది. ఇలాంటి ఆత్మీయ సమ్మేళనాలు మరిన్ని జరుపుకొని ఉత్సాహంగా రాబోయే కాలంలో రిటైర్మెంట్ జీవితాన్ని కూడా చక్కగా ఆస్వాదించడానికి అవకాశం ఏర్పడుతుంది. ఇప్పటికి మనము 2 ఆత్మీయ సమ్మేళనంలో ఏర్పరచుకున్నాం. ఇక మూడో ఆత్మీయ సమ్మేళనము ఫ్యామిలీస్తో ఏర్పాటు చేసుకోవడానికి నిశ్చయించుకున్నాము. కాబట్టి జనవరి నెలలో రెండవ వారంలో ఈ ఆత్మీయ సమ్మేళనం ఏర్పరచుకొని ఈ ఫ్యామిలీస్ కూడా ఈ సంతోషకరమైనటువంటి వాతావరణంలోకి తీసుకురావాలని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మా మిత్రులందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ విరమించుకుంటున్నాను. Thank you.
దిగి వచ్చి అల్లా దిగి వచ్చి ఆమియా ఏమి కావాలంటే మిద్దెలొద్దు మేడలొద్దు పెచ్చలెక్కే గద్దెలొద్దంట. ఉన్ననాడు లేని నాడు ఒకే ప్రాణమై నిలిచే ఒక్క దోస్తే చాలంటాను, ఒక్క నేస్తం కావాలంటాను. స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం. స్నేహమే నాకున్నది, స్నేహమేరా పెన్నిధి. స్నేహమే స్నేహమే నా జీవితం, స్నేహమేరా శాశ్వతం.
స్నేహమే నా జీవితం, స్నేహమే నా శాశ్వతం.
मेरी पसंद जैसा बेदिल शहर ये कैसा, क्या करूं, क्या करूं।